సో ఎక్సోడస్ చాప్టర్ సెవెన్ చదవండి ఒకసారి ఎవరన్నా.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును.
చాలు సిస్టర్, చాలు చాలు.
నేను నీకు.
సో ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, ఇక్కడే మీకు చాలా రెవల్యూషన్స్ ఇస్తాడు దేవుడు. ఈ రెండింటి దగ్గరే మీరు చాలా చాలా మేజర్ పాయింట్స్ దేవుడు ఇక్కడ ఇస్తున్నాడు. ఓకే, ఈ త్రూ అవుట్ the Bible ఈ మాట నాకు చాలా ఇష్టము. ఈ ఎక్సోడస్ చాప్టర్ అంతా ఈ ఒక్క మాట నన్ను చాలా ఇన్స్పైర్ చేస్తుంది అనమాట. ఏంటంటే ఇక్కడ and the Lord said unto, ఒక నిమిషం sorry yeah and the Lord said unto Moses, see I have made thee a god to Pharaoh. అందరూ టెన్ టైమ్స్ చదవండి, ఇది మీకు అర్థమవుతుంది ఎందుకు రిపీట్ చేపిస్తున్నాను అనేది. కాగా మోషేతో ఇట్లా నేను, ఇదిగో నిన్ను ఫరోకి దేవుడిగా నియమించి తిని. అందరు చెప్పండి, దేవుడు సాతానికి మిమ్మల్ని ఏం చేశాడంట? సాతాను కంటే పైగా దేవుడు మిమ్మల్ని అధికారిగా పెట్టి ఉన్నాడు. అంటే Satan is nothing in front of you. మీ మీ అందరికీ చెప్పాలంటే అసలు వాడికి పవరే లేదు. సో ఎంతమందికి మరణం అనేది అధికారము సాతాన్ దగ్గర ఉందా, యేసుక్రీస్తు దగ్గర ఉందా? చెప్పండి నాకు. Who will tell that the death of keys ఎవరి దగ్గర ఉన్నాయి? మరణం అనే ముళ్ళు, మరణం అనే అధికారము అపవాది దగ్గర ఉందా, లేకపోతే జీసస్ దగ్గర ఉందా? జీసస్ దగ్గర ఉంది. కానీ ఎందుకు మనము ఇంకా ఆ మరణాన్ని జయించలేకపోతున్నాము? Why we could not overtake the spirit of death? ఎందుకు అంటే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు మోషేకి, కాగా యెహోవా మోషేతో ఇట్లా అనెను, ఇదిగో నిన్ను ఫరోకి దేవుడిగా నియమించి తిని. సో మరణము నీ మీద ఎంత మాత్రం ఏలుబడి చేయదు. అందరు చెప్పండి, every spirit of death I suspend in my life time. చెప్పండి, నా జీవితకాలం అంతా మరణాన్ని నేను సస్పెండ్ చేస్తున్నాను నా సిబ్లింగ్స్లో, నా లైఫ్ పార్ట్నర్లో, నా పేరెంట్స్లో. డిక్లేర్ చేయండి, ఇది ఇంపాసిబులే, కానీ ఇది నమ్మిన వాళ్ళకి ఈ యొక్క కీస్ దేవుడు ఈరోజే ఇస్తాడు మీకు. మరణం అనే తాళపు చెవులు యేసుక్రీస్తు ఎలాగైతే మోస్తున్నాడో, how is carrying the same keys God can give you to you now. You can operate in resurrection. పునరుద్ధానము మీరు అవ్వచ్చు. ఓకే, సో కాగా యెహోవా మోషేతో ఇట్లా అనెను, ఇదిగో నేను ఒక ఇదిగో నిన్ను ఫరోకి దేవుడిగా నియమించి తిని. సో చెప్పండి, every impossible situation will bow down to you because you are far above. నువ్వు వాటికంటే పైగా దేవుడు నియమించుకున్నాడంట దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఏ ఫరో అయితే ఏలుబడి చేస్తున్నాడో ఆ ఫరోకి దేవుడు మిమ్మల్ని దేవుడు దేవుడిగా చేశాడంట.
ఓకే, అర్థమవుతుందా? God has made you hero, not zero. చెప్పండి అందరూ, దేవుడు మిమ్మల్ని హీరోగా చేశాడు, కానీ మీరు జీరో లాగా ఊహించుకుంటే అద్భుతము జరగదు. If you are feeling yourself you are deceive, you are zero, God cannot do anything my friend. అర్థమవుతుందా? కాగా యెహోవా మోషేతో ఇట్లా అనెను, ఇదిగో నిన్ను ఫరోకి దేవుడిగా నియమించి తిని. హల్లెలూయా. సో చెప్పండి, God has given you authority, God over Satan. సాతానికే దేవుడు, మేము సాతానికే మనం దేవుళ్ళం అంటాం. సాతాన్ మమ్మల్ని ఏమీ చెయ్యలేదు, అసలు తోక కూడా ఆడించలేడు. మీకు ఇదే చాప్టర్లో ఉంటుంది, గాడ్ అద్భుతాలు చేసిన తర్వాత ఐగుప్తులో కుక్క తోక కూడా ఆడించలేకపోయిందంట. Even dog could not shake his. మీకు ఆ మాట తెలుసా? ఎవరైనా విన్నారా ఈ మాట? Did you heard that? ఇదే బుక్లో ఉంటుంది. కుక్క తోక కూడా ఆడించలేదంట. ఏ కుక్కలైతే మొరుగుతున్నాయో ఈ భారతదేశంలో వాటన్నిటికీ ఇదే పరిస్థితి జరుగుతుంది అనమాట. Okay, every dog which is shouting now, God is going to shut down. Hallelujah. Every dog which is shouting now, they are going to be completely shut down అవుతారు వాళ్ళు. టైం వచ్చింది. అందరు చెప్పండి, దేవుని కుమారులు లేవనెత్తే సమయము మొదలైంది. Okay, I believe that God is going to, God will make you Pharaoh unto God. Okay, and the Lord said to Moses, I have made you the God to Pharaoh, and Aharon thy brother shall be thy prophet. దేవుడు నిన్ను ప్రవక్తగా ఎంచుకున్నాడంట. Hallelujah. Okay, somebody are putting reference Exodus eleven. Okay, చెప్పండి, దేవుడు నిన్ను దేవుడుగాను ప్రవక్తగా ఎంచుకున్నాడు, అంతకంటే తక్కువగా నువ్వు ఊహించుకోవద్దని చెప్పండి. Don't dream yourself that you are lower than God and prophet. అర్థమవుతుందా మీ అందరికీ? ఎంతమందికి అర్థమవుతుంది? దేవుడుగా చేశాడంట, ఇంకోటి ప్రవక్తగా చేశాడంట. ఈ రెండింటి కంటే తక్కువ ఊహించుకుంటున్నావంటే you are not thinking like God. నువ్వు దేవునిలాగా ఆలోచించట్లేదని అర్థం. ఓకే, కంటిన్యూ చేద్దాం. Will continue that. నేను నీకు ఆజ్ఞాపించుచున్నది యావత్తు నీవు పలుకవలెను. ఫరో తన దేశము నుండి ఇజ్రాయేలును పోనీయవలెనని నీ అన్న అయిన అహరోనుతో అతనితో చెప్పును. అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక్రియలను మహత్కార్యములను విస్తరింప చేసేదను. అంతే చెప్పండి, సూచక్రియలు మహత్కార్యములు దేవుడు ఏం చేస్తాడంట? విస్తరింపజేస్తాడంట. He will do much more than Old Testament, much more than New Testament. విస్తరింపజేస్తాడంట.
హల్లెలూయా. సో గొప్ప అద్భుతాలు జరిగే ముందు చీకటి ఉంటుంది, గొప్ప ప్రళయం వచ్చే ముందు కామ్గా ఉంటుంది. ఇలాంటి అద్భుతాలు చేసే ముందు ఇలాంటి కుక్కలు మరుగుతాయి. ఇప్పుడు అవన్నిటిని షట్ డౌన్ చేయడానికి దేవుడు సిద్ధమవుతున్నాడు. God is preparing the church to rise up to the level. ప్రతి గవర్నమెంట్ సంఘం పాదాల కిందకి రావాలా. ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే సంఘము పాదాల కిందకి వచ్చినట్లు ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా. ఎంతమంది వింటున్నారు? ఆడియో మెసేజ్ వింటున్నారా యూట్యూబ్ది? నేను మీకు సపరేట్గా లింక్ పంపిస్తున్నాను, వినండి ప్లీజ్. హాఫ్ అన్ అవర్ కూడా టైం దొరకకపోతే నేనేం చేయలేను ఇంకా. If you can't get half an hour time to listen, I cannot help you. Okay, please don't miss miss చేయకుండా వినండి. It will recollect to you. Okay, and continue చేయండి. ఫోర్త్ వర్స్ నుంచి కంటిన్యూ చేయండి, నాలుగో వర్స్ నుంచి.
ఫరో మీ మాట వినడు కాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెదను.
ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, సేన అన్న మాట అర్థం చేసుకోండి. సేన అంటే ఎంతమంది? ట్వంటీ థౌజండ్ అంటే ఇరవై వేల మంది కంటే ఎక్కువగా. అంతమందితో దేవుడు దిగొస్తాడంట. హల్లెలూయా. అందరు చెప్పండి, heaven will fight for you అని చెప్పండి. If you are standing with God, heaven will fight for you. మీరు దేవుని తట్టు నిలబడితే పరలోకము ఫైట్ చేస్తుందంట మీకోసం. ఆయన సేనను పంపిస్తానంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. కంటిన్యూ చేయండి. ఇజ్రాయేలుడైనా
నేను ఐగుప్తు
చదవండి చదవండి యా సారీ
నేను ఐగుప్తు మీద నా చేయి చాపి ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యెహోవానని ఐగుప్తీయులు తెలుసుకొందురనెను.
ఓకే కంటిన్యూ చేయండి.
మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి, అలాగుననే చేసిరి. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకి ఎనభై ఏండ్లు, అహరోనుకి ఎనభై మూడు ఏండ్లు.
అందరూ అండర్లైన్ చేసుకోండి.
మరియు
మోషేకి ఎన్ని ఏళ్ళు ఉన్నాయంట? ఎయిటీ ఉన్నాయంట. వాళ్ళ బ్రదర్కి ఏంది? త్రీ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంది, ఎయిటీ త్రీ అంట. ఓకే, సో మీ వయసు అయిపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో మీకు గుడ్ న్యూస్ చెప్తున్నాను. God can use in the eighty years also. దేవుడు ఎనభై ఏళ్ళకి తర్వాత మోషేని వాడుకుంటే అంతకంటే గొప్పగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు. ఎవరికైతే సందేహం ఉందో, ఓకే చూడండి, ఎన్ని వాగ్దానాలు ఉన్నా ఏదో ఒక సందేహం మనల్ని వెంటాడుతుంటుంది. No matter how much prophecies you have, how much faith you have, but somewhere others, ఎక్కడో చోట నీకు సందేహము కనపడుతుంది. అవునా కదా? ఎస్ are no చెప్పండి. సందేహం ఉంటుందా ఉండదా మనకి? ఎంత ప్రవచనాలు ఉన్నా, ఎన్ని వాగ్దానాలు ఉన్నా, ఎంత దేవునితో సహవాసం చేసినా ఏదో ఒక చోట సందేహం అనేది మన లైఫ్లో కనపడుతుంది. ఈరోజు ఆ సందేహాన్ని మీరు ఓవర్టేక్ చేస్తున్నారు. The doubt will diminished right now in Jesus name. Okay, continue చేయండి.
మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనపరచుడని మీతో చెప్పినప్పుడు నీవు అహరోనును చూసి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాన్ని పడవేయమనెను, అది సర్పమగును.
ఓకే, ఇది సెకండ్ టైం కదా.
కాబట్టి
మనము ఇంతకుముందు కూడా చూసుకుంటాము, పాము అవ్వగానే మోషే భయపడతాడు. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం చేస్తున్నాడు సేమ్ మిరాకిల్. ఓకే, సో కర్ర పడేయగానే ఏమైందంట? సర్పం అయిందంట. అప్పుడు ఫరో, చదవండి,
కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను.
యా కంటిన్యూ చేయండి.
అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను. కాని అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను కనుక అతడు వారి మాట వినకపోయెను.
చాలు సిస్టర్. ఓకే, ఇక్కడ ఏమైందంట? అహరోను కర్ర ఏం చేసిందంట? ఆ మంత్రసానుల యొక్క కర్రలను మిగతా పాములందరినీ మింగేసిందంట. స్వాలో అప్. అదే చెప్పండి, your death will swallow up today, your delay will swallow up today, okay, your darkness will swallow up today. Amen. So వాళ్ళు కూడా కర్రలు పడేశారంట, కానీ అహరోను కర్ర మిగతా పాములను మింగేసిందంట. Hallelujah. So the same thing God is going to do in your life. అహరోను కర్ర మిగతా పాములను మింగివేసిందంట. మీరు చూడండి, వాళ్ళు ఫైటింగ్ చేస్తారు. ఎంతసేపు మీరే యాజకత్వం చేస్తారా, మాకు ఇయ్యరా? ఎంతసేపు మీరే ఆ యాజకత్వంలో ఉంటారా? మేము కూడా యాజకత్వం చేస్తాము మోషేలాగా, మేము కూడా మందిరంలో సేవ చేస్తామని ఓవర్ యాక్షన్ చేస్తారు. అప్పుడు మోషే ఏం చెప్తాడు? పన్నెండు గోత్రములు పన్నెండు కర్రలు పెట్టండి, ఎవరి కర్ర ఫలిస్తుందో వాళ్ళ యాజకులుగా ఉండాలని చెప్తాడు. సో పన్నెండు కర్రలు అక్కడ పెట్టినప్పుడు మళ్ళా వాళ్ళు ఆ కర్రల్ని వెతికినప్పుడు అహరోను కర్ర మాత్రము ఫలిస్తుంది. చెట్టు లేకుండా, గాలి లేకుండా, వాటర్ లేకుండా, ఏమీ లేకుండా అహరోను కర్రకి ఫలములు వస్తాయి అన్నమాట. ఈరోజు నువ్వు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నావా? God is going to be make fruitful today. అహరోను కర్ర మిగతా పాములను మింగేసిందంట. అహరోను కర్ర ఫలించిందంట. ఇక్కడ ఆ పన్నెండు మంది గోత్రముల మధ్య అహరోను కర్ర ఫలించిందంట. సో నీ దగ్గర ఏ టాలెంట్ ఉందో ఆ టాలెంట్లో దేవుడు నిన్ను ఎగ్జాల్ట్ చేస్తాడు ఈ సంవత్సరం. God is going to exalt you like Aharon, the rod of Aharon. అహరోను కర్రలాగా దేవుడు నువ్వు ఫలిస్తావు. ఓకే, యా కంటిన్యూ చేయండి.
తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయెను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును. నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేత పట్టుకొని అతని చూసి, అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను. నీవిదివరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకొందువని యెహోవా చెప్పుచున్నాడు.
ఓకే, ఇక్కడ ఒక మాట ఉంది, గుర్తుపెట్టుకోండి.
ఇదిగో నా
ప్రొద్దున్నే నువ్వు లేవి లేచి ఎక్కడికి వెళ్ళమంటున్నాడు మోషేని? ఎక్కడ వెళ్ళమంటున్నాడు
ఏటి దరికి పోవు.
అంటే అక్కడ ఎవరుంటారు? ఫరో స్నానం చేయడానికి వెళ్తాడు.
ఫరో
ఫరో స్నానం చేయడానికి వెళ్తాడు, అక్కడికి వెళ్ళు నువ్వు అంటాడు. అంటే దేవుడికి తెలుసా సాటాన్ ఏం చేస్తాడో? తెలుసా? తెలియదు.
తెలుసు.
సో అందరు చెప్పండి, సాతాను మిమ్మల్ని ఏమేం చేస్తున్నాడో దేవుడు అన్నీ గమనిస్తున్నాడు అని చెప్పండి. God is watching. Even Satan ఏం చేస్తున్నాడో కూడా తెలుసంట. ఫరో పొద్దున్నే ఎక్కడుంటాడో ఎవరికి తెలుసు ఎక్కువగా? దేవుడికి తెలుసు. అందుకే అంటున్నాడు ప్రొద్దుగూకగానే, ఇక్కడ పదిహేనవ వచనం ఉంది, ప్రొద్దున్నే నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దగ్గర పోవును. అంత చెప్పండి, God knows how Satan is attacking you. అపవాది కూడా ఎలా అటాక్ చేస్తాడో దేవుడికి తెలుసు అంట. So God is in control. అందరు చెప్పండి, God is in control. అందరు టైప్ చేయండి, God is in control. అపవాది ఏం చేస్తాడో కూడా గాడ్కి తెలుసు అంట. సో భయపడొద్దు, fear not my friend, God is in control. ప్రొద్దున్నే ఎక్కడుంటాడంట? ఏటి దగ్గర ఉంటాడని మోషే కంటే దేవుడికే తెలుసు అంట. So no need to worry about that. Continue చేయండి సిస్టర్, ఎక్కడ ఆపేస్తారు అక్కడ. Where it stop and continue.
కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీన్ని బట్టి నీవు తెలుసుకొందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపుగొట్టును. ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పుమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకుని ఐగుప్తు జలముల మీద, అనగా వారి నదుల మీదను, వారి కాలువల మీదను, వారి చెరువుల మీదను, వారి నీటి గుంటలన్నిటి మీదను నీ చెయ్యి చాపుము, అవి రక్తమగును. ఐగుప్తు దేశమందంతటను మ్రాను పాత్రలలోను రాతి పాత్రల్లోనూ రక్తము ఉండునని అతనితో చెప్పుమనెను.
Yeah continue చేయండి sister. Yeah can continue.
యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లన్నీ రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపుకొట్టెను. ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి. ఐగుప్తు దేశమందంతటా రక్తము ఉండెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను. అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను.
జరిగిన దానిని మనస్సున పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను. అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగు నీళ్ల కొరకు ఏటి పక్కలను తవ్విరి.
సో నీళ్లు లేక అల్లాడిపోతున్నారు, ఏటి పక్కల తవ్వుతున్నారు అనమాట. Okay, now go to eighth chapter. Okay, ఎనిమిదో చాప్టర్కి వెళ్ళిపోదాము. యెహోవా ఏటి ఏటిన కొట్టిన ఎడల
ఏటిని కొట్టి ఏడు దినములైన తర్వాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. నీవు వారిని పోనీయ నొల్లని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటినీ కప్పల చేత బాధించెదను. ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును. అవి నీ ఇంట నీ పడక గదిలోనికి, నీ మంచము మీదకి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదకి, నీ పొయ్యిలోనికి, నీ పిండి పిసుకు తొట్టెలోనికి ఎక్కి వచ్చును. ఆ కప్పలు నీ మీదకి, నీ జనముల మీదకి, నీ సేవకులందరి మీదకి వచ్చునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పుమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనును చూసి నీ కర్ర పట్టుకొని ఏటిపాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశము మీదకి కప్పలను రాజేయమని అతనితో చెప్పుమనగా అహరోను ఐగుప్తు జలముల మీద తన చేయి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేసిరి. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యెహోవాను వేడుకొనుడి. అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చెదననెను.
ఓకే, ఇక్కడ అర్థమవుతుందా? వాళ్ళిద్దరిని బతిలాడుకుంటున్నాడంట. ఈ కప్పలేంటి, ఈ గోలేంటి, మనం భరించలేకపోతున్నాము, వాళ్ళిద్దరిని పిలవండి, మోషేని అహరోన్ని పిలిచి వీటిని వెళ్ళిపోలాగా అర్పణ అంటే సాక్రిఫైస్ చేయమంటున్నాడు అనమాట. సో శత్రువుకు కూడా ఆప్షన్ లేదు. If God can do miracles, even enemy cannot stop, enemy cannot perform like that. Okay, ఒకవేళ శత్రువు చేస్తున్నాడని మనం ఆపేయొద్దు అనమాట. ఇప్పుడు శత్రువు మిమ్మల్ని డిలే చేస్తున్నాడు, పవర్టీలో పెడుతున్నాడు, మిమ్మల్ని అనేక సమస్యలు తీసుకొస్తున్నాడు, అలా అని చెప్పి మనం ఊరికే ఉంటామా? No, we have to do much more. అందరూ చెప్పండి, శత్రువు చేస్తున్నాడని మనం కామ్ అయిపోవద్దు, మనం ఇంకా ఎక్కువ చేయాలన్నమాట. Hallelujah. We need to manifest much more than Satan. Continue చేయండి. యా,
అందుకు మోషే, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును. ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండునట్లును, అవి నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడినట్లును, నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవలెనో చెప్పుమని ఫరోను అడగగా అతడు రేపే అనెను. అందుకు మా దేవుడైన యెహోవా వంటి వారు ఎవరునూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చొప్పున జరుగును.
ఆమేన్.
అనగా
అనగా కప్పలు నీ యొద్ద నుండి, నీ ఇంట్లో నుండి.
నీ ఇంట్లలో నుండి నీ సేవకుల యొద్ద నుండి నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవును, అవి ఏటిలోనే ఉండుననెను. మోషే అహరోనులు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు యెహోవా ఫరో మీదకి రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొరపెట్టగా యెహోవా మోషే మాట చొప్పున చేసెను కనుక ఇండ్లలోనేమి వెలుపలనేమి పొలములోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయెను. జనులు వాటిని
సో ఇప్పుడు ఇది ఎన్నో మిరాకిల్ ఇది? మనం ఎయిత్ చాప్టర్లో సెవెంత్ చాప్టర్లో చూసుకుంటే ఎన్నో మిరాకిల్ ఇది? ఫస్ట్ చెప్పండి. ఫస్ట్ సూచక్రియ ఏమున్నది ఇక్కడ? పాము సర్పం అయింది కదా. సెకండ్ దాని తర్వాత ఏమైంది?
వాటర్.
వాటర్. థర్డ్ ఏం జరిగింది? థర్డ్ మిరాకిల్ ఏంటి?
కప్పలు.
సో వాటర్ రక్తంగా మారింది. థర్డ్ మిరాకిల్ వచ్చేసి లైక్ త్రాగునీళ్ళు లేకుండా చేశాడు అనమాట. మూడోది ఈ నాలుగోది ఏంటి? కప్పలు. ఓకే, ఫిఫ్త్ ఏంటి ఇప్పుడు? ఫిఫ్త్ మిరాకిల్ ఏం చేస్తున్నాడు ఇక్కడ దేవుడు? చదవండి, కంటిన్యూ చేయండి. ధూళిని తెప్పిస్తున్నాడు అనమాట. యా
ఫరో ఉపశమనము కలుగుట చూసి యెహోవా సెలవిచ్చినట్లు తన హృదయమును కఠినపరుచుకొని వారి మాట వినకపోయెను. అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశమందంతటను పేలగునని అహరోనుతో చెప్పుమనగా వారు అట్లు చేసిరి. అహరోను తన కర్రను పట్టుకొని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమందంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయెను.
యా కంటిన్యూ చేయండి.
శకునగాండ్రు కూడా పేలను పుట్టించవలనని తమ మంత్రముల చేత అట్లు చేసిరి కాని అది వారి వలన కాకపోయెను. పేలు మనుషుల మీదను
సో ఈ మాట ఈ మాట అండర్లైన్ చేసుకోండి, వారి వలన కాకపోయెను.
కాకపోయెను.
సో దేవుడు చేసినట్టు వాళ్ళు చేద్దామని ట్రై చేస్తారు, కానీ వాళ్ళ వల్ల కాదంట. ఇప్పుడు ఏదైతే క్రైస్తవుల మీద, భారతదేశం మీద అటాక్స్ జరుగుతున్నాయో, వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో అది వాళ్ళ వల్ల కాదు. Okay, God will involve in that area. Amen. So సాతాను ఎంత పైకి ఎగిరినా కూడా దేవుడు లాగా చేయలేడు. He cannot perform like God of Jehovah. Amen. వారి వల్ల కాలేదంట. శకునగానులు ఏం చేస్తున్నారంట? అలాగే చేద్దాం అనుకున్నారంట, కానీ వాళ్ళు ఫెయిల్ అయ్యారంట. అందరు చెప్పండి, ఈ భారతదేశం మీద, భారతదేశ సంఘాల మీద అపవాది ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవ్వను కాక. సేమ్ ఇలాగే శకునగానుల యొక్క ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవ్వాలి. ఆమేన్. కంటిన్యూ చేయండి.
తేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్లు ఫరో హృదయం కఠినమాయెను, అతడు వారి మాట వినకపోయెను. కాబట్టి యెహోవా మోషేతో, నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలువుము, ఇదిగో అతడు ఏటి యొద్దకు పోవును, నీవు అతని చూసి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము, నేను నీ మీదికిని నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదికిని నీ ఇండ్లలోనికి ఈగల గుంపులను పంపెదను. ఐగుప్తీయుల ఇండ్లును వారున్న ప్రదేశమును ఈగల గుంపుతో నిండి ఉండును. మరియు భూలోకములో నేనే యెహోవాను అని నీవు తెలుసుకొన్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషేను దేశమును వినాయించెదను. అక్కడ ఈగల గుంపులు ఉండవు.
ఆమేన్. అదే చెప్పండి, I will live in a land of Goshen అని చెప్పండి. గోషెను లాగానే ఇల్లు మార్చబడాల. అక్కడ ఏముండదంట? ఈగల గుంపు ఉండదంట.
ఈగల గుంపులు.
<laughs> ఓకే, అందరు చెప్పండి, I will live in a land of Goshen అని చెప్పండి. గోషన్లో వెలుగుందంట, ఐగుప్తులో మొత్తం చీకటి ఉందంట. హల్లెలూయా. చెప్పండి, నీ ఇల్లు గోషన్ లాగా మారును కాక. The land will like Goshen. అక్కడ దోమలుండవు, ఈగలుండవు, చీకటి అసలు ఉండదు. Always be like light. Amen. ఇంకో మాట కూడా ఉంటుంది ఇక్కడ, I will, ఇక్కడ ఇంకో మాట ఏముంటుందంటే, I will put my division between my people and thy people అని ఉంటుంది. చదవండి నెక్స్ట్ వర్స్లో.
నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను.
చెప్పండి, నా ప్రజల నుంచి దేవుని ప్రజల నుండి దేవుడు ఏం చేస్తాడంట? సపరేట్ చేస్తాడంట. God will separate. Hallelujah. So ఎత్తబడే గుంపులో మనం ఉంటాము, పడిపోయిన గుంపులో ఎవరైతే ఇప్పుడు చేస్తున్నారో వాళ్ళందరూ అక్కడ ఉంటారు అన్నమాట. Hallelujah. Those are mocking towards churches and man of gods, they will be fall down. పడిపోయిన గుంపులో వాళ్ళు ఉంటారు. సపరేట్ చేస్తాడంట దేవుడు. ఆ సపరేషన్ ఈ సంవత్సరంలో ఈ నెలలో మొదలవును కాక, ఏప్రిల్ మంత్లో రెండు వేల ఇరవై ఐదు నుంచి అది ప్రారంభము అవును కాక. ఇక కంటిన్యూ చేస్తాను. Twenty four.
రేపు ఈ సూచక క్రియ జరుగునని యెహోవా సెలవిచ్చినట్లు నీవు చెప్పవలెననెను. యెహోవా అలాగు చేసెను. బాధాకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్తు దేశమందంతటా వ్యాపించెను. ఈ ఆ దేశము ఈగల గుంపుల వల్ల చెడిపోయెను. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, మీరు వెళ్ళి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా, మోషే అట్లు చేయ తగదు, మా దేవుడైన యెహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తీయులకు హేయులు హేయము. ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన ఎడల వారు మమ్మను రాళ్లతో కొట్టి చంపుదురు కదా. మేము అరణ్యంలోనికి మూడు దినముల ప్రయాణం అంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు యెహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి అర్పించుదుమనెను. అందుకు ఫరో, మీరు అరణ్యంలో మీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకు మిమ్మును పోనిచ్చెదను, కానీ దూరము పోవద్దు, మరియు నా కొరకు వేడుకొనుడనెను.
ఓకే.
అందుకు మోషే, నేను నీ యొద్ద నుండి వెళ్ళి రేపు ఈ ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోవునట్లు యెహోవాను వేడుకొందును. కానీ యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి ఫరో యొద్ద నుండి బయలు వెళ్లి యెహోవాను వేడుకొనెను. యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను, ఒక్కటి అయినను నిలువలేదు. అయితే ఫరో ఆ సమయము కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనీయడాయెను.
ఓకే, సో ఎన్నిసార్లు కఠినపరుచుకుంటాడు ఈయన? అసలు ఈ క్యాండిడేట్ ఏంటి అసలు? Who is that person?